మన టాలీవుడ్ స్టార్స్ ఇప్పుడు పాన్ ఇండియాలో సత్తా చాటుతున్నారు. రామ్ చరణ్, ఎన్టీఆర్, ప్రభాస్ ఇలా స్టార్ హీరోలు పాన్ ఇండియాలో దూసుకుపోతున్నారు. చేస్తే పాన్ ఇండియా సినిమానే కానీ లోకల్ సినిమాలు ఇక లేవు. అలా అయ్యింది ప్రస్తుత పరిస్థితి. అందులో యంగ్ టైగర్ ఎన్టీఆర్ కూడా వరుస పాన్ ఇండియా సినిమాలనే ప్లాన్ చేసుకుంటున్నారు. అయితే ఇప్పటికే ఆర్ఆర్ఆర్తో ఆయన రేంజ్ ఎంతలా మారిపోయిందో అందరికీ తెలిసిందే. ప్రస్తుతం కొరటాలతో దేవర సినిమా చేస్తున్న తారక్ త్వరలో థియేటర్లో సందడి చేయబోతున్నారు. ఆ పైన ప్రశాంత్ నీల్తో భారీ ప్లానింగ్ చేస్తున్నాడు జూనియర్ ఎన్టీఆర్. ఈ క్రమంలో ఎన్టీఆర్కు సంబంధించిన ఓ న్యూస్ అయితే వైరల్ అవుతుంది. ఎన్టీఆర్తో సినిమా అంటే టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు ఏ హీరోయిన్ అయినా ఎగిరిగంతేసి ఒప్పుకోవాల్సిందే. ప్రజెంట్ తారక్ చేస్తున్న దేవరా సినిమాలో కూడా హీరోయిన్గా బాలీవుడ్ హీరోయిన్ జాన్వీ కపూర్ నటిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఎన్టీఆర్ సినిమాలో ఆఫర్ కోసం ఎంతోమంది ఎదురు చూస్తుంటే ఓ హీరోయిన్ మాత్రం తారక్ సినిమాను రిజెక్ట్ చేసిందట. అది కూడా 1-2 సార్లు కాదు, 3 సార్లు ఏకంగా. అయితే ఇదే న్యూస్ బాలీవుడ్ టాలీవుడ్ ఇండస్ట్రీని షేక్ చేస్తుంది. 3 సార్లు ఎన్టీఆర్తో స్క్రీన్ షేర్ చేసుకునే అవకాశం వచ్చినా రకరకాల కారణాల వల్ల వదిలేసిందట ఆ హీరోయిన్. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరు అనుకుంటున్నారా? ఎవరో కాదండి, బాలీవుడ్ ముద్దుగుమ్మ ఆర్ఆర్ఆర్ బుట్టబొమ్మ ఆలియా భట్. అవును, ఎన్టీఆర్తో సినిమా ఆఫర్ వస్తే కానీ కొన్నిసార్లు కథ నచ్చక, మరికొన్నిసార్లు సెకండ్ హీరోయిన్ అంటూ ఆమె రిజెక్ట్ చేసిందట ఈ బ్యూటీ. అయితే ఫైనల్లీ ఆర్ఆర్ఆర్ సినిమాతో తెలుగు తెరకు పరిచయం అయింది. అయితే ఈ సినిమాలో రామ్ చరణ్కి జోడీగా నటించింది ఆలియా భట్. నిజానికి దేవరా సినిమాలో ఆలియా భట్నే హీరోయిన్గా ఫిక్స్ చేసుకున్నారు. కానీ ఆమె అప్పటికే ప్రెగ్నెంట్ కావటంతో ఆ అవకాశం మరోసారి మిస్ చేసుకుంది. వీరిద్దరి కాంబినేషన్లో సినిమా వస్తే చూడాలని తారక్ ఫ్యాన్స్ తెగ ఎదురు చూస్తున్నారు. మరి అది సాధ్యమవుతుందో లేదో చూడాలి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి లేటెస్ట్ మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please do subscribe.